నమస్తే అందరికీ, అందరూ మంచిగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ హడావిడంతా దీనికోసమని ఆగం కాకుర్రి. ప్రతి సంవత్సరం kondapochamma అని ఉంటుంది మాకు దగ్గర. అమ్మ వాళ్ళు ఎవ్రీ ఇయర్ వెళ్తారు పంటలు వేసే ముందు. ఇంకా పంటలు మొదలు పెట్టలేదు అవ్వ మీ ఊళ్ళే అని అనుకోకుర్రి, ఇది ఎప్పటిదో వీడియో, చాలా రోజుల కిందటిది. మాకంటే ముందు జనరేషన్ వాళ్ళు కచ్చిరంలలో పోదురట, మేము ట్రాక్టర్లలో పోదుము. ఇప్పుడు బండ్లకు వచ్చింది సోకు, అందరూ బండ్లు కార్లలో పోతారు. ఇప్పుడు కూడా ట్రాక్టర్లలో వస్తారు చాలామంది. అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరనే ఉంటుంది, సో తొందరనే రీచ్ అయిపోతాం. చూడ్డానికైతే లొకేషన్ మస్తు ఉంటుంది. కొండ మీద ఉంటుంది కాబట్టి kondapochamma అంటారా అని నాకు కూడా తెలియదు సరిగ్గా, కాకపోతే పోవుడైతే పోతాం. చిన్నప్పటి నుంచి kondapochamma కాడికి పోవడం అంటే అదొక రకమైన ఫీలింగ్, ఎంజాయ్.
కాదు, సిగ్నల్ వస్తుందో చూసుకో మొబైల్ మెయిన్.
అత్తది ఇక్కడ మంచిగా ఉంటుంది.
వారం కిందటనే పోషమ్మలు అయినాయి కాబట్టి ఎవరిని పిలవలేదు చుట్టాలని. మేము మా అత్తమ్మ వాళ్ళు అంతే. మా అత్తమ్మ వాళ్ళు అంటే డాడీ వాళ్ళ పెద్దమ్మ కూతురు అన్నట్టు. మా సొంత మేనత్తల కంటే ఇదే మాకు మా డాడీకి చాలా క్లోజ్ చిన్నప్పటి నుంచి. ఇందాక కళ్ళు బాటిల్ చెట్టు తలిగేసిందేమో చిన్న అబ్బాయి, ల్యాప్టాప్ పట్టుకొని తిరిగిందేమో పెద్ద అబ్బాయి. ఇదో మా అత్తమ్మ ఇక్కడ. ఇది మా అత్తమ్మలాగా కాకుండా మా ఫ్రెండ్ లాగా ఎక్కువ బిహేవ్ చేస్తుంది అన్నట్టు, చిన్నపిల్ల లెక్క.
ఇదంతా సాఫ్ చేయాలి.
ఏం పని చేస్తలేదు, అట్టి కూర్చుంది. వీళ్ళందరూ పని చేస్తుర్రు.
ఆ మా డాడీ అది అదేంటిది అది
మా డాడీ క్యాషియర్ అన్నమాట సంఘంలో. మబ్బులు ఎప్పుడో వచ్చింది ఇక్కడికి. మా గ్యాంగ్ అందరూ ట్రాక్టర్లు వస్తారు చూడుర్రి. అన్నం పూరీలు ఇంటికన్నే చేసింది మమ్మీ, కానీ ఒక కర్రీ మాత్రమే అక్కడ వండుకుంటాం ఎప్పుడైనా అంతే. మా గంగులు ఇక్కడ బోటి కడుగుతుంది, అది ఫస్ట్ టైం కడుగుతుంది. ఎప్పుడైనా మావయ్యనే సాఫ్ చేస్తాడు, మావయ్యనే వంటలు చేస్తాడు ఇంట్లో, సూపర్ చేస్తాడు నాన్ వెజ్ మావయ్య. దీనికి ఏనే రాదు, ఏదో అట్లా ట్రై చేస్తుంది. బోటి మంచిగా ఫ్రై చేసినాక పటాకలు పటాకలు అనుకుంటా తింటారు, కానీ క్లీన్ చేసుడు మస్తు కష్టం.
అదే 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 అదే.
మా వదినమ్మ బోనం ఎత్తుకొని పోతుంది, వెనకాల మా గ్యాంగ్ అందరు పోతురు, ఆ వెనకాల మా పెద్దమ్మ వస్తుంది.
వాళ్ళు ఏమే గుర్తులేరు మరి.
ఏం కాదు, మీ అమ్మమ్మ తాగుతుంది, నీకేదో ఇట్లా.
అది సెపరేట్ పడుతుంది ఎప్పుడు.
ఈ వెనకాల వచ్చేది మా పెద్ద నానమ్మ ఫ్రమ్ మహారాష్ట్ర. మా తాతని చేసుకొని అక్కడి నుంచి వచ్చింది. డాన్స్ జోరు ఎత్తుంది, చెయ్యవే అంటే దానికి పాటలు కావన్నట్టు.
అయ్యే
నువ్వు బాటలు లేకపోతే స్టెప్ ఎట్లా వేయాలి?
మాటలు రాలేదా?
మా పెద్దనాన్న వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా వచ్చేటోళ్ళో అది మొత్తం చెప్తున్నాడు మాకు.
చూసిపోడు ఎడ్డు తప్పుకోరు.
ఓగా ఒక్కొక్క ఒక్కొక్కసారి ఓడాలో అడుగుతారు, పొట్టు పొట్టు కొట్టుకుతురు.
నీదొచ్చుడా నాది ఓడా, నీది ముందు పోతుందా నాది ముందు పోతుందా? ఆహా కాదు, నీది ముందు పోతుందా నాది ముందు పోతుందా కచ్చరాలు.
మమ్మీ వాళ్ళు ముందే పోయి కొబ్బరికాయ కొట్టచ్చిర్రు, బోనం పెట్టచ్చిర్రు. మేము దర్శనానికి పోయినాం మీదికి. మా మామయ్య ఫోన్ చేసిండు, అప్పుడే మాట్లాడుకుంటూ పోయినాం.
రారి అందరూ.
ఫుల్ మంది ఉన్నారు, అటు నుంచి పోదామంటే అందుకే మేము విండోలోకి వెళ్ళి చూసినాం. మేము ఎట్లా కొబ్బరికాయ కొట్టుడు లాంటివి ఏం లేవు కదా అని చెప్పేసి బొట్టు పెట్టుకొని పక్క నుంచి ఇవి చూసినాం, ఇటు వచ్చేసినాం అన్నట్టు. క్రౌడ్ బాగుంది.
చెప్పు
శశిబాబు అట్లనే చెప్పు నువ్వు.
ఏ బండ మెల్ల అది తలకే తలిగించుకునేవు.
జాగ్రత్తవా?
జార్రా అవి జారింది
మాలు జాగ్రత్తవారా?
నువ్వు జారిపో.
మహాదేవ్ తీసుకో.
అందుకే జీన్స్ చేసిన దానికి.
గుడి పక్కకే ఉంటుంది ఇది జారుడు బల్ల లెక్క, మొత్తం కొండ మీద కొండబడి ఉంటుంది. అక్కడ కాసేపు జారినాం. కొండ మొత్తం కలిపి ఒక మూడు నాలుగు ఉంటాయి జారుడు బల్లల లెక్క. ఒక్కసారి కూడా గింతంత స్పేస్ కూడా ఉండదు. అంతమంది పిల్లలు ఎప్పుడు మొత్తం ఆడనే ఉంటారు. వచ్చిన కాడ నుంచి మేమైతే చిన్నప్పుడు ఎక్కువ ఆడనే ఉండు.
పోతుంది పాయింట్, పాయింట్ పోతుంది, పోతుంది పాయింట్.
దర్శనం చేసుకొని దిగేటప్పుడే ఒక పెద్ద జారుడు బండి ఉంటుంది. మేమైతే చిన్నప్పుడు అక్కడ వచ్చి దిగినామంటే మళ్ళీ వంటలు అయ్యేదాకా అక్కడ నుంచి కదిలేటి ఏం కదిలేపోదుము. కాళ్ళ పాదాల దగ్గర వెనక సైడ్ మొత్తం కాయలు కాసి ఇంటికి వరకు. మేము దర్శనానికి వచ్చే వరకు పెద్ద పెంట అయింది ఇక్కడ. మొత్తం తేనెటీగలు వచ్చినాయట. ఒక మూడు నాలుగు మొత్తం మా మమ్మీ చుట్టే తిరుగుడు.
గట్ల అల్లే అమ్మ అట్టిగా నువ్వు అనకు. ఆడికెళ్ళి వచ్చినాయి అవి, ఇక రాజమామయ్య కాడ నుంచి వచ్చినాయి అవి.
లూడో ఆడుతుంది.
మా మమ్మీని మా సాయిని కార్లో కూర్చోబెట్టి మేము కూర వండుకుంటా లూడో ఆడుకున్నాం. మా రకి మీద పదిసార్లు గెలిచిన నేను, అవి తేరుపుతాను కూర్చున్నాడు.
అద్దనా అని ఆడు ఆడు అంటుంది. అందరు పని చేస్తే ఇంకో లూడో ఆడుకుంటూ కూర్చుంది.
దా ఇటు కూర్చో కూర్చోవచ్చా?
అది ఇయ్యి మామయ్యలకి ఇయ్యి, చల్లటి నీళ్ళు పట్టి చెంబులో.
అయ్యో వదినే ఆ కళ్ళు తెచ్చి
బోల్పాల బోల్పాల
పూరీలు చేయగడుకుని ఇటే వచ్చి కూర్చున్నా నేను. అయ్యో, నీ ప్లేట్ నీతోనే వస్తుందిరా.
పూలుగు బొక్క కష్టపడి తిని జప్పనే లేచినాం. అందరు వెయిటింగ్ ఇక్కడ దేనికోసమో తెలుసా? జారుడు బల్ల జారడానికి. చుట్టూన్న మూడు నాలుగు ఇట్లల్లో ఇది చాలా పెద్దది. సర్ప్రైజింగ్ ఎవరు లేరాడ.
ఎంత ఘోరంగా అయిపోయింది కదా.
చలో ఇక స్టార్ట్.
ఎందుకు తీయాల? లొకేషన్ మస్తుంది.
మేము చిన్న ఉన్నప్పుడైతే మా పాయింట్లన్నీ ఖరాబ్ అయ్యేటి. మా శశియుడు మంచి బాటిల్ పెట్టుకొని జారిండు. సో చూసిర్రు కదా, మేమైతే ప్రతి సంవత్సరం ఇట్లా kondapochamma పేరు చెప్పుకొని ఎంజాయ్ చేస్తాం. మీరు ఇట్లా పంటలు వేసే ముందు ఏ దేవుని దగ్గరకన్నా పోతారా అనేది నాకు కామెంట్ చేయర్రి. అట్లనే నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయరి and subscribe to my channel. Bye bye.